నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు సూర్య jyothika అటు కోలీవుడ్కే కాదు ఇటు తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలా ఫేవరెట్ కపుల్ వాళ్ళిద్దరు. సో వాళ్ళిద్దరు విడిపోతున్నారు అంటే చాలా రోజులు వింటున్నాం, విడిపోతున్నారంటే ఫ్యాన్స్ కూడా బాధనే. కానీ ఈ మధ్య jyothika ఓపెన్ అప్ అయ్యింది అని చెప్పేసి వార్త వచ్చింది, అది ఎంతవరకు నిజం అంటారు?
యా, యాక్చువల్గా వీళ్ళిద్దరూ విడిపోతున్నారని ఎప్పటి నుంచి చెప్పారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే jyothika పిల్లల్ని తీసుకొని ముంబైకి షిఫ్ట్ అయిపోయింది, అక్కడే ఉంటుంది పిల్లలతో. సో దానివల్ల అందరూ కూడా ఏంటంటే ఇలా ఎందుకు వెళ్ళిందంటే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చిందని దానికి ఒక స్టోరీ కూడా అల్లారు. అదేంటంటే శివకుమార్ వాళ్ళ ఫాదర్, సూర్య వాళ్ళ ఫాదర్ శివకుమార్, ఆయన కూడా ఒకప్పుడు హీరో. సో ఆయనకి jyothikaకి మధ్య గొడవలు వచ్చాయని. యాక్చువల్గా వీళ్ళందరూ కలిసి ఉండేవాళ్ళు, సూర్య, శివకుమారు, సూర్య తమ్ముడు కార్తీ, వీళ్ళందరూ కలిసి ఉంటారన్నమాట, ఉమ్మడి కుటుంబం లాంటిది. jyothikaకి యాక్చువల్గా రెండు వేల ఆరు సెప్టెంబర్ లెవెన్త్న పెళ్ళయింది వీళ్ళిద్దరికి. అంతకుముందు కూడా చాలా కాలం ప్రేమించుకున్నారు వీళ్ళు. దాని తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నప్పుడు శివకుమార్ ఒక కండిషన్ పెట్టాడని చెప్తున్నారు. ఆ కండిషన్ ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత jyothika యాక్ట్ చేయకూడదు అనేది. అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం ఇలాంటి కండిషన్లు చాలామంది పెడుతున్నారు. సో వీళ్ళు కూడా అది పెట్టినట్టుగా ఉంది. jyothika దానికి అంగీకరించింది. అలాగే ఇద్దరు పిల్లలు పుట్టారు. అయితే పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత ఆమెను చాలామంది అడుగుతున్నారు యాక్ట్ చేయమని. ఆమెకి నలభై ఐదు ఏళ్ళు కానీ ఇంకా she looks younger యాక్చువల్గా. సో దానివల్ల రెండో తమిళ్లో ఏంటంటే హీరోయిన్ కాకపోయినా కూడా ఫిమేల్ ఓరియంటెడ్ రోల్స్ క్రియేట్ చేస్తారు. మిడిల్ ఏజ్డ్ ఉమెన్కి కూడా అక్కడ స్కోప్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు ఉంటాయి. సో ఓన్లీ గ్లామరస్ సినిమాలే చేయాల్సిన అవసరం ఏం లేదు, పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ కూడా మీకు స్కోప్ ఉంది అక్కడ. రెండోది Jyothika one of the good actresses. So అందుకని ఆమెకి రోల్స్ వచ్చినప్పుడు ఆమె సూర్యని అడిగింది. సూర్య కూడా పర్మిషన్ ఇచ్చాడు యాక్ట్ చేయొచ్చు అని. కానీ ఈ శివకుమార్కి నచ్చలేదు అది. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవడం, కుటుంబం చూసుకోవడం అనేది అవసరం అని ఆయన ఫీల్ అవుతాడు. స్త్రీలు పెళ్ళైనాక ఇలా చేయడం రాంగు, దానివల్ల పిల్లల పెంపకం ఇబ్బంది అవుతుంది. రెండోది ఆమెకేమి అవసరం ఉంది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సో అనేది ఆయన. ఆమెకేమో తనకి యాక్టింగ్ పట్ల ఒక ప్యాషన్ ఉంది, దాన్ని చేయాలని ఆమె కోరుకుంది. ఛాన్స్ వచ్చినప్పుడు తప్పేముంది, నేను మరీ భయంకరమైన బిజీ ఏం లేదు కదా అనేది ఆమె ఆర్గ్యుమెంటు. దానివల్ల గొడవలు వచ్చాయనేది చెప్తున్నారు. ఇది ఎంత నిజమనేది తెలీదు. సో ఏదేమైనా అది ఎప్పటి నుంచో పుకారు ఇలా నడుస్తుంది. అయితే ఇప్పుడు ఆమె ఫస్ట్ టైం నోరు తెచ్చింది jyothika. ఆమె ఏం చెప్పిందంటే అసలు అదంతా అబద్ధం, మేము విడిపోలేదు, కలిసే ఉంటున్నాం. నా పిల్లల ఎడ్యుకేషన్ కోసం నేను ముంబై వెళ్ళాను, ప్లస్ మా అమ్మ నాన్నకు కూడా హెల్త్ బాగాలేదు, వాళ్ళు ముంబైలోనే ఉంటారు, వాళ్ళని చూసుకుంటూ పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి ఇప్పుడు అక్కడ ముంబైలో అయితే బాగుంటుంది అనేది నేను అనుకున్నాము. దాంతో అక్కడికి షిఫ్ట్ అయినాము. పిల్లల కోసమే నేను ఉన్నాను. రెండోది నాకు హిందీలో ఛాన్సెస్ కూడా బాగా వస్తున్నాయి సినిమాలు, అందుకని ఇక్కడ సినిమాలు చేసుకుంటూ పిల్లల ఎడ్యుకేషన్ చూసుకుంటూ మా తల్లిదండ్రులు చూసుకుంటూ ఉందామనేది నా ప్లాన్ అనేది ఆమె చెప్పింది. యాక్చువల్గా ఏంటంటే jyothika వాళ్ళ పేరెంట్స్ కూడా inter inter caste inter religious marriage. Jyothika వాళ్ళ నాన్న పంజాబీ హిందూ అనమాట. ఆయన ఆయన పేరు చందర్ సదనాహ్ అంటారు. ఆయన పంజాబీ హిందూ. వాళ్ళ అమ్మేమో మహారాష్ట్రియన్ ముస్లిం, సీమ ఆమె పేరు. సో ఒక హిందూ ముస్లిం తల్లిదండ్రులకి ఏం పుట్టింది jyothika. సో కాబట్టి ఆ రెండోది ఏంటంటే ఆ ముంబైలోనే చదువుకునింది, ముంబైలో సైకాలజీ డిగ్రీ చేసింది. కాబట్టి ముంబైలో ఎడ్యుకేషన్ అదంతా ఆమెకి ఐడియా ఉంది, సర్కిల్ ఉంది అక్కడ, తల్లిదండ్రులు కూడా వీళ్ళిద్దరూ అక్కడే ఉంటారు. సో యాక్చువల్గా ఈమెకి చెల్లెలు ఉన్నారు కానీ తను దగ్గరుండి చూసుకోవాలి పేరెంట్స్ అని ఆమె అనుకున్నది. సో అలాగా చేసింది అన్నమాట. బేసిక్గా మామూలుగా ఏంటంటే ఈ సెలబ్రిటీ కపుల్స్ మీద రకరకాలుగా వస్తుంటాయి. ఈ మధ్య కూడా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ మీద కూడా విడిపోయారని పుకార్లు వచ్చాయి. దాన్ని వాళ్ళు ఖండించలేదు కానీ అప్పుడప్పుడు ఫ్యామిలీతో వాళ్ళు వీడియోలు రిలీజ్ చేస్తున్నారు, మేము కలిసే ఉన్నారా బాబు అని. ఎందుకంటే కొద్దిగా వాళ్ళిద్దరూ కలిసి పబ్లిక్ అపీరెన్స్ లేకపోయినా లేకపోతే ఏదో ఒక పుకారు అయితే క్రియేట్ అవుతూ ఉంటుంది. ఏదేమైనా ఇదైతే ఒక కన్వీనియంట్గా అయితే ఇచ్చేశారు. మరి శివకుమార్ నిజంగా అలాగే చెప్పాడా తెలీదు. చెప్పినా కూడా వీళ్ళిద్దరూ అనుకున్నప్పుడు శివకుమార్ అభిప్రాయం అనేది పాటించాల్సిన అవసరం లేదు, హస్బెండ్ అండ్ వైఫ్ డిసైడ్ అయినప్పుడు. ఎందుకంటే that is their life life lifes వాళ్ళు డిసైడ్ అవ్వచ్చు, పిల్లల పెంపకం కూడా వాళ్ళు నిర్ణయించుకుంటారు. కాకపోతే ఏంటంటే ఈ ఈ మధ్య మనం ఇక్కడ సమంత నాగ చైతన్య విడిపోయిన తర్వాత కూడా ఎక్కువ మంది అభిమానులు కూడా ఏంటంటే హీరో తమ హీరోలు పెళ్లి చేసుకునే అమ్మాయి మళ్ళీ నటించకూడదు అనేది కోరుకుంటారు వాళ్ళు. ఎందుకంటే నటన వల్లే వీళ్ళిద్దరు విడిపోయారు అనేది ఎక్కువ మంది నమ్ముతున్నారు. సమంత విపరీతంగా ఎక్స్పోజింగ్ రోల్స్ చేయడం, లిప్ కిస్సులు పెట్టడం, ఈవెన్ అదేంటి సీరీ family man family family మ్యాన్లో family man టూలో రాజీ క్యారెక్టర్ చేసింది ఎల్టీటీ, అందులో ఒక సెక్స్ సీన్ కూడా ఉంది.
Family man family man
సో అవన్నీ చూసినప్పుడు ఫ్యాన్స్ ఏంటంటే ఆమెను ఇంతకుముందు అదే సీన్లో బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు ఫ్యాన్స్. కానీ ఇప్పుడు హీరోయిన్ మన హీరో భార్య అనేసరికి ఒక సోకాల్డ్ పవిత్రత, ఒక బరువు అంతా అమ్మాయి మీద పెట్టేస్తారు, దాన్ని మోయాలి ఆమె. వీళ్ళు పెట్టిన ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్లోకి తగినట్టుగా ఉండాలి. అంటే ఒక చట్రం గీస్తారు, ఇమేజ్ చట్రం. ఆ చట్రంలో ఉండకపోతే వాళ్ళు హర్ట్ అవుతారు సీరియస్గా. మన అంతకుముందు ఇంకా ఘోరంగా ఉండేది, ఇప్పుడన్నా కొద్దిగా మార్పు వచ్చింది. అంతకుముందు అయితే కృష్ణ కూతురు మంజులాని అసలు సినిమాలకి రానివ్వలేదు. ఆమె వెళ్తానంటే కిరోసిన్ పోసుకొని తగలబెడతామని పద్మాలయాలకి వందల మంది ఫ్యాన్స్ వచ్చేసి కిరోసిన్ పోసుకొని కృష్ణ భయపడిపోయాడు. ఇదేంటి ఇలా ఎవరన్నా చచ్చిపోతే జీవితాంతం గిల్ట్తో మనకి ఇది అవ్వాలి, అమ్మ నువ్వు వెళ్ళొద్దమ్మా దయచేసి అని ఆమెని అడుక్కున్నాడు. ఆమెకి అసలు పిచ్చెక్కింది, ఇదేంటి నా లైఫ్ని నేను నిర్ణయించుకోవడానికి మా నాన్న పర్మిషన్ ఇస్తున్నాడు, వీళ్ళెవరు అని. కానీ ఆమె ఓవరాల్గా అర్థం చేసుకునింది, ఫ్యాన్స్ ఇలాగే ఉంటారు, ఫ్యాన్స్కి ఉండే లిమిటేషన్ ఇది అని చెప్పి ఆమె తన కోరికను చంపుకునింది. యాక్చువల్ నిజానికి కృష్ణ చిన్నప్పటి నుంచి పిల్లల్ని షూటింగ్లకి తీసుకెళ్ళేవాడు, ఎందుకంటే ఆయన మూడు షిఫ్ట్లు పనిచేసేవాడు. సో అలాగా ఉన్నింది. సో ఇది జనరల్గా ఫ్యాన్స్ నుంచి, అదొక కమలాసన్ విషయంలోనే కమలాసన్ కేర్ చేయలేదు, కమలాసన్ ఫ్యాన్స్ని ఫ్యాన్స్ లాగా ఉంచలేదు. కమలాసన్ ఏంటంటే ఫ్యాన్స్కి అంతా కూడా సామాజిక యాక్టివిటీ ఇచ్చేసాడు. అంటే మీరు వెళ్ళి రక్తదానం చేయండి, లేకపోతే ఇంకొక పని చేయండి, మీరు ఫ్యాన్ యాక్టివిటీలు ఏం చేయకండి అని ముందు నుంచి కూడా అలా ప్రిపేర్ చేసుకుంటూ వచ్చాడు. అందుకని శృతి హాసన్ ఎంత ఎక్స్పోజింగ్లు ఎన్ని చేసినా కూడా కమలాసన్ ఫ్యాన్స్ అట్టుగాల ప్రిపేర్ చేశాడు కాబట్టి. సో ఇది ఇప్పటికీ ఉందన్నమాట ఆ హీరో ఫ్యాన్స్. అట్లాగే హీరో పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా బుద్ధిగా ఉండాలి, సోకాల్డ్ దాన్ని ఏమంటారు, పద్ధతిగా ఉండాలి, పతివ్రతలాగా ఉండాలి, ఇలాంటి మన హీరో ఎన్ని వేషాలు వేసినా పర్వాలేదు అని ఇక్కడ మళ్ళీ జెండర్ రోల్స్ ప్రధానమైన పాత్ర. సో ఆ రకంగా అందుకనే చాలామంది హీరోయిన్లు ఏం చేస్తారంటే పెళ్ళి అయ్యి పిల్లలు పెద్దోళ్ళు అయినాక మళ్ళీ వాళ్ళు ఆంటీ రోల్స్, వదిన రోల్స్, తల్లి రోల్స్ వీటిలోకి పాపం వచ్చి చేసుకుంటారు. సో ఇది ఇంకా ఇండియన్ కాంటెక్స్లో మారలేదు. మారకపోయినప్పుడు ఘర్షణలు వచ్చి విడిపోవడం అది జరుగుతుంది. సో ఏదేమైనా jyothika విడిపోవట్లేదు అనేది మనకి అర్థమైంది. సో ఇవంతా కూడా పుకార్లే అని చెప్పింది ఆవిడ క్లియర్గా.